హాయ్ ఫ్రెండ్స్, ఇలా కొత్త దీపాందులు తీసుకొని కొత్త దీపాందులు తీసుకొని వాటికి ఇట్లా నీళ్ళలో పెట్టి కడిగేసి పసుపు కుంకుమ పెట్టి ఇట్లా ఉప్పు నింపుకొని ఇట్లా చెట్టు తయారు చేసుకొని ఈ నిమ్మకాయ కూడా బాగా కడిగేసి పసుపు బొట్టు కుంకుమ పెట్టి ఇట్లా నరదిష్టి కోసం ఇది పెట్టుకున్నామంటే ఇప్పుడు రేపటికి అమావాస్య, రేపు ఆదివారం అమావాస్య, మీరు ఇది పెట్టుకోండి.
దించు మా కిందకి.
ఆదివారం అమావాస్య ఇది పెట్టుకోండి ప్రతి ఒక్కరూ. ఇట్లా చేసుకుంటే దిష్టి అంతా పోయి మీకు మంచి జరుగుతుంది. ఉన్న కష్టాలన్నీ తీరి మీకు లక్ష్మీదేవి వస్తుంది. మీ ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ పోతాయి. అంత పిల్ల పాపలు బాగుంటారు. ఇట్లా ఇట్లా రెడీ చేసుకొని కొత్త దీపాందులు తెచ్చుకొని నిమ్మ పండ్లు తెచ్చుకొని ఈ దీపాందులు కడిగేసి వీటికి ఉప్పు పోసి దానిపైన పసుపు బొట్టు పెట్టి ఈ నిమ్మకాయ పెట్టి ఇట్లా పెట్టేయండి. వాకిలికి ఈ పక్క ఆ పక్క పెట్టేయండి. ఒక నిమ్మకాయతో దిష్టి తీసుకోండి. దాంట్లో పడిపోయింది, ఆడ అంటించేద్దామని చూసిన.
లే మా పైకి.
రేపటికి ఆదివారం అమావాస్య, మీరు రేపటికి రెడీ చేసుకోవాలని ముందు రోజే నేను చూపిస్తా ఉన్నాను. ఈరోజు కూడా ఉంది అమావాస్య, ఇప్పుడు పెట్టిపోయింది. రేపు సాయంత్రం వరకు ఉంటుంది, రేపు మూడు గంటల వరకు, మూడున్నర వరకు మీరంతా రెడీ చేసుకొని పెట్టుకొని మీరందరూ బాగా మీ ఇండ్లకంతా దిష్టి పోయి మీరు బాగుపడాలని నేను ఇది ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అందరూ కూడా ఇలా చేసుకోండి. రాత్రికంతా ఉంచి మరుస మరుసటి రోజు ఎత్తి ఎవరు తొక్కని చోట ఆ ఉప్పు అదంతా పోసేయండి. నేను చెట్లు ముదిటన్నా లేదంటే ఎవరు తొక్కని చోట్లలో చెట్ల లేకల్లా పోసేసేయండి.
Please do subscribe.